163G Warangal Khammam green field కు సంబంధించినటువంటి వెంకటాపురం విలేజ్ టు వరంగల్ జిల్లా ఇది తాళ్ళ సంకేశ విలేజ్ మహబూబాబాద్ మధ్యలో 39 కిలోమీటర్ల రోడ్డు 1061 కోట్ల రూపాయలతోటి నిర్మాణం చేస్తా ఉన్నాం. ఇది కూడా ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేయాల్సి ఉంది. ఇదే green field Mancherial to Warangal Pingalapalli village నుంచి బోరుగొండ విలేజ్ వరకు 39 కిలోమీటర్ల రోడ్డు 1170 కోట్ల రూపాయలతో 1170 క్రోర్స్ ఖర్చు పెట్టి కేంద్ర ప్రభుత్వము తెలంగాణలో గ్రీన్ఫీల్డ్ నిర్మాణం జరుగుతూ ఉంది. Mancherial to Warangal from Puttapaka village నుంచి పగిడిపల్లి విలేజ్ వరకు 37 కిలోమీటర్ల రోడ్డు 1115 కోట్లతో ఇది కూడా గ్రీన్ఫీల్డ్ హైవే చేస్తా ఉన్నాం. వరంగల్ ఖమ్మం మధ్యలో వెంకటాయపాలెం విలేజ్ ఖమ్మం నుంచి తాళ్ళ సంకేశ నుంచి వెంకటాయపురం వరకు 30 కిలోమీటర్ల రోడ్డు 1098 కోట్లతోటి ఈ రోడ్డు కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ల్యాండ్ అక్విజిషన్ ఇంకా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఖమ్మం విజయవాడ మధ్యలో బ్రాహ్మణపల్లి రిమిడిచర్ల మధ్యలో 29 కిలోమీటర్ల రోడ్డు 862 కోట్లతోటి ఈ రోడ్డు కూడా చేస్తా ఉన్నాం. ఇది కూడా ల్యాండ్ అక్విజిషన్ లిటిగేషన్లు ఉన్నాయి. గ్రీన్ఫీల్డ్ హైవేకి సంబంధించి వరంగల్ ఖమ్మం మధ్యలోనే హన్మకొండ జిల్లా ఓరుగొండ గ్రామం, వెంకటాపూర్ వరంగల్ జిల్లా, ఈ రెండు గ్రామాల మధ్యలో 38 కిలోమీటర్ల రోడ్డు 1140 కోట్ల రూపాయలతోటి రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇది కూడా వేగవంతంగా పూర్తి చేయాలి. 244 కిలోమీటర్ల రోడ్డు 7,471 కోట్ల రూపాయలతోటి గ్రీన్ఫీల్డ్ హైవే పనులు మరి వేగవంతం కావాలంటే ల్యాండ్ ఎక్విజిషన్ వెంటనే పూర్తి చేయాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను.